నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. భారత పొరుగు దేశం బంగ్లాదేశ్లో హిందువుల ఊచకోతపై యావత్ ప్రపంచం తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతోంది. ఇప్పటికే ఇస్కాన్ బ్రహ్మచారి చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టుపై అక్కడి మైనారిటీలపై జరుగుతోన్న దాడులపై భారత్ అధికారికంగా స్పందించింది. ఈ క్రమంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే అడ్డుకోవాలంటూ ప్రముఖ ఆఫ్రో అమెరికన్ సింగర్ నటి mary millben విజ్ఞప్తి చేశారు. ఇందుకోసం ప్రపంచ నాయకులు దృష్టి సారించాలని, ఈ సమస్యకు పరిష్కారం కనుగొనాలని సూచించారు. చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టుతో పాటు బంగ్లాదేశ్లో హిందువులు, ఇతర మైనారిటీలపై కొనసాగుతున్న అతివాదుల దాడులు ప్రపంచ నాయకులు అరికట్టాలని, మత స్వేచ్ఛను, ప్రపంచవ్యాప్తంగా విశ్వాసం ఉన్న ప్రజలందరి భద్రతను కాపాడాల్సిన అవసరం ఉందని ఆమె తన ఎక్స్ ఖాతా ద్వారా స్పందించారు. Mary millben ఓం జై జగదీష్ హరే పాట పాడటం ద్వారా ఆమె భారతీయులకు దగ్గరయ్యారు. ముఖ్యంగా అమెరికాలో మోడీ పర్యటన సందర్భంగా ఆమె మన జాతీయ గీతాన్ని ఆలపించారు. అలాగే G20లో ఆఫ్రికన్ యూనియన్కు శాశ్వత సభ్యత్వం ఇవ్వాలని డిమాండ్ చేసిన మోడీకి ఆమె పాదాభివందనం చేయడం ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. మోర్ వీడియోస్ కోసం R Voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు. మళ్ళీ చిన్న రిక్వెస్ట్ అండి, చూసిన ప్రతి ఒక్కరూ వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చింది, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే లైక్ చేయండి, దాని ద్వారా వైరల్గా మారుతుంది. అలాగే మీకు తెలిసిన అన్ని గ్రూప్లలో కూడా దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే సనాతన ధర్మం, దేశహితానికి సంబంధించి మాత్రమే ఈ ఛానల్లో వీడియోస్ వస్తాయి కాబట్టి. అండ్ ఈ ఛానల్ స్టార్ట్ అయ్యి 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ ఈ ఛానల్ నడవగలుగుతోందంటే మీ అందరి వల్లే, మీరు చేస్తున్న ఆర్థిక సహాయమే ఈ ఛానల్ని నడిపిస్తోంది. అలాగే ఎప్పుడూ ఆర్థిక సహాయం అందించండి. ఆర్థికంగా మీ అందరి చేయూత ఇప్పుడున్న పరిస్థితుల్లో ఛానల్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు చేయూతను అందించే వాళ్ళతో సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.